Welcome to Tarot Divine Messages. Angels, higher self, gods, please చెప్పండి. ఎవరైతే మన పర్సన్ ఉన్నారో, ఎవరైతే మన కలెక్టివ్ ఉన్నారో, వారి లైఫ్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ తన గురించి ఏమనుకుంటున్నారు? మీరు ఏదైనా మనసులో ఒక పేరుని అనుకోండి, అనుకుని వీడియోని చూడండి. వాళ్ళ పేరుని 3 టైమ్స్ అనుకోవడం కానీ, వాళ్ళ ఫేస్ని ఒకసారి ఇమాజిన్ చేసుకోవడం కానీ చేయండి. వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కలుస్తారా, లేదా రిలేషన్లో ఉంటే కంటిన్యూ చేస్తారా? ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఎవరైతే మన వీడియో చూస్తున్నారో, ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వాళ్ళ యొక్క పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి? ప్రజెంట్ ఏంటంటే చాలా వరకు ఇక్కడ ఫీమేల్ అనేది బ్రేకప్ చెప్పేశారండి. లైఫ్లో తిరిగి తీసుకునే ఆలోచనలో లేరు. ఇంకా చెప్పండి ఏంజిల్. మీ లైఫ్ అనేది చాలా సన్లా ఉందండి. ఇప్పుడు మీరు మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సెల్ఫ్ కేర్ తీసుకోవడం, సెల్ఫ్ రొటీన్ ఫాలో అవడం, అండ్ మీకు నచ్చిన ఫుడ్ తినడం, అండ్ మీకు నచ్చిన పని చేయడం. సో మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఫ్రెండ్స్తోని అందరితోని చాలా జాలీగా మాట్లాడుతున్నారు. అండ్ ఒక రకంగా చెప్పాలంటే సన్లా ఉంది. పొద్దున్నే లెగుస్తాము, మన పని మనం చేసుకుంటాము, కంటిన్యూ చేస్తాము, మళ్ళీ ఈవినింగ్ మన పని మనం చేసుకుంటాం. ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రతి క్షణం మీ మీద, మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేశారు. అండ్ బయట నుంచి వచ్చే దేన్ని కూడా మీరు ఎక్కువగా పట్టించుకోవట్లేదు, ఎక్కడికక్కడ కట్ చేసేసి పాడేస్తున్నారు. సో మీ పర్సన్ ఏంటంటే తిరిగి మీ లైఫ్లోకి వచ్చేద్దామని చూస్తున్నారనమాట. ఇప్పుడు మీరు బ్యాలెన్స్ అయిపోయారు, ఏంజిల్లా కనిపిస్తున్నారు వాళ్ళకి. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారు. మీకు మాట్లాడడానికి లేకుండా చేస్తున్నారు. అంటే మీరు చేసుకున్న పనిని చేయనీయకుండా చేద్దామని చూస్తున్నారంట. మెసేజ్ చెప్తుంటే నాకు వాయిస్ రాకుండా అవుతుంది. అయినా మీ వాయిస్ అంటే నేను పని చేస్తున్నాను కదా, అలాగా మీరు చేసుకునే పనిని వాళ్ళు చెడగొట్టడం చూస్తున్నారంట. డబుల్ కన్ఫర్మేషన్ చూడండి. ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళు మీ ఎక్స్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఇండైరెక్ట్గా వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి. ఇంకా చెప్పండి ఏంజి. వాళ్ళు మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయడానికి చూస్తున్నారంట. దారులు వెతుకుతున్నారంట. ఎలాగ ఏ దారిలో వెళ్తే వీళ్ళని వెనక్కి లాగొచ్చు, ఏ దారిలో వెళ్తే వీళ్ళ సన్నిని వీళ్ళకి దూరం చేయాలి, వీళ్ళు బ్యాలెన్స్ అయిపోతున్నారు కదా, వర్క్ చేసేసుకుంటున్నారు కదా, వాళ్ళని ఎలా ఆపాలి అని ఆలోచిస్తున్నారంట వాళ్ళు. వాళ్ళ యొక్క పాస్ట్ ఎలా ఉండేది ఏంజి? With in the few months వాళ్ళు ఏంటంటే పాస్ట్లో with in the next few months, కొన్ని నెలల్లోనే పాస్ట్లో వాళ్ళ ఆలోచనలు కొన్ని నెలల్లో మీకు నిజాలేమి తెలియకముందే మీ ఇంట్లో వాళ్ళకో ఎవరికో చెప్పి మీ దగ్గరకు ఒక ఆఫర్ తెద్దాం అనుకున్నారు. అది మ్యారేజ్ ఆఫర్ కావచ్చు, ఇంకా ఫ్యామిలీతో అంటే మ్యారేజ్ ఆఫరే తెద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడేం జరిగింది, వాళ్ళ ట్రూ కలర్స్ మీకు తెలిసిపోయినాయి. అది ఫ్రెండ్ కావచ్చు, బిజినెస్ చేసే దగ్గర పర్సన్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో అది ఏదైతే మాట లేదా ఆఫరా, జాబ్ ఆఫరా, మ్యారేజ్ ఆఫరా తెద్దామని అనుకున్నారు. ఇంతలోనే దేవుడు ఏం చేశాడు, వాళ్ళ ట్రూ కలర్స్ అనేది నీకు చూపించేశాడు అనమాట. సో ప్రజెంట్ మీరు ఇలా ఉన్నారు, ఆయనేమో నల్ల పిల్లిలా చూస్తున్నారు మిమ్మల్ని.
మీ ట్రూ సెల్ఫ్లో ఉన్నారండి. ఒక రకంగా చెప్పాలంటే ట్రూ సెల్ఫ్లో ఉన్నారు. సో వాళ్ళు మిమ్మల్ని గతంలో చాలా చాలా బాధ పెట్టారండి. ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా చాలా బాధ పెట్టారు. చెప్పలేని దుఃఖం మీకు. చాలా నైట్స్ మీరు నిద్రపోలేదు, చాలా బాధపడ్డారు, చాలా అంటే చాలా. చూడండి, ఫేస్ కూడా చూపించుకోలేని ఇది ఇంట్లోనే ఉన్నారు చాలా రోజులు, జాబ్ లేదు, ఏం లేదు, ఇంకా నో కమ్యూనికేషన్, అసలు మాట కూడా రావట్లేదు నాకు, అంత పెయిన్ అది. చూడండి, ఇన్ని ఇన్ని ఒక 10 స్టిక్స్ పట్టుకొని ఆ బరువు మోయలేక ఎలా అయితే వెళ్తారో లైఫ్ను మీరు అలా లీడ్ చేసి ఇప్పుడు మేము మూవ్ ఆన్ అయిపోయారు మీరు మీ లైఫ్లోంచి. మీకు నచ్చనిది ఇది నాది కాదు, ఇది నా జీవితం కాదు అని ఇలా ఉండడం మీకు ఇష్టం లేక మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ మీలో స్ట్రెంగ్త్ని తెచ్చుకొని మిమ్మల్ని ఒక అవకాశంగా తీసుకున్న వాళ్ళందరినీ వదిలేసి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. నా జీవితంతో ఎవరు ఆడడానికి వీల్లేదు, నేను నా జీవితాన్ని నేను చూసుకుంటాను, నేను బతకగలను, నాకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళ కోసమైనా బతకాలి అన్నట్టుగా మీరు అవకాశాలు చూసుకున్నారు. మీకున్న ప్రతి అవకాశాన్ని చూసుకున్నారు. మీకు మిస్ అయిన ప్రతి అవకాశాన్ని తిరిగి చూడడం మొదలుపెట్టారు. జీవితంలో కోల్పోయిన ప్రతి దాన్ని తిరిగి చూడడం మొదలుపెట్టారు మీరు. మళ్ళీ మీకు మీరు నిలబడ్డారు ఇప్పుడు ప్రస్తుతం. అంత కష్టపడి ఆ ఇన్ని నెలల కష్టం మీకు వృధాగా పోలేదండి. ఇప్పుడు మీరు ఏదైతే మనశ్శాంతిగా మన అంటారు తృప్తిగా బతుకుతున్నారో ఆ జీవితం చేతులతో మీరు మిమ్మల్ని డెవలప్ చేసుకుంది. తిరిగి ఆ లైఫ్ని, ఆ పాత వాళ్ళని మీ లైఫ్లోకి రానివ్వద్దు, సరేనా? వాళ్ళు చూస్తున్నారంట అవకాశం కోసం. ఇప్పుడు మీరున్న లైఫ్ని మళ్ళీ మీకు కాకుండా చేసి ఒకసారి మోసపోయారు. ఇప్పుడు మీరేంటో తెలిసిపోయింది, మీరు వచ్చేసారు అక్కడి నుంచి, ఆ పర్సన్ దగ్గర నుంచో, ఫ్రెండ్ దగ్గర నుంచో, మేనేజర్ దగ్గర నుంచో, జాబ్ విషయంలోనో 0505 అని క్లాక్ వచ్చేసారు. కన్ఫర్మేషన్ వదిలి వచ్చేసారు, అది కన్ఫర్మేషన్. తిరిగి వాళ్ళు మీకోసం అవకాశం కోసం చూస్తున్నారు, అది కన్ఫర్మేషన్. లస్ట్ చేసి డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేసి మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట, హార్ట్ బ్రేక్ చేయడానికి, మళ్ళీ ఒక్కసారి హార్ట్ బ్రేక్ చేయడానికి అవకాశం కోసం ఆలోచిస్తూ, వెనక అవకాశం తీసుకోవాలని ఆలోచిస్తూ ముందు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీటితో పనిచేస్తున్నారు మిమ్మల్ని పరోక్షంగా. ఇది ప్రత్యక్షంగా చేస్తున్నారు, ఈ నిమ్మకాయలు చేస్తున్నారు వాళ్ళు, వెనకాల అవకాశం తీసుకుంటున్నారు. అయితే ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు బంగారంలా ఉంటారు, మీ భవిష్యత్తు మీరు అనుకున్నదన్నీ చేస్తారు, ఫ్లాట్స్ కొంటారు, సొంత ఇల్లు కట్టుకుంటారు, 4 రకాల ఇన్కమ్స్ ఉంటాయి మీకు. ఇగో పచ్చగా ఉంటారు, పచ్చగా ఉంటారు మీరు. మీ లైఫ్కి వచ్చిన బెంగ ఏమీ లేదు, ఎవ్వరూ మిమ్మల్ని ఏం చేయలేరు. మీకు ఆల్రెడీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసిపోయింది. ఇంకా వాళ్ళు ఇచ్చే ఆఫర్లు కానీ వాళ్ళు చేసే 616 06 06 ఏంజల్ మీకు కన్ఫర్మేషన్ అడుగు అడుగునే ఇస్తుందండి. మీ పాత వాళ్ళు మిమ్మల్ని పాత దాంతో అయిపోయింది, వాళ్ళ కర్మ మీకు అయిపోయింది, ఇంకా వాళ్ళతో మీకు అయిపోయింది, ఇంకా ఏ బాకీలు లేవు. ఇప్పుడు మీరు కంటిన్యూ అవ్వడమే మీ జీవితం అని చెప్తున్నారండి.
ఇగో వేగంగా మిస్సింగ్ వాళ్ళకి కన్ఫర్మేషన్ అండి, త్రిబుల్ కన్ఫర్మేషన్ మీకు. మిమ్మల్ని ఏ రకంగా కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, మీరు ఎవరైతే అనుకున్నారో ఆ పర్సన్ కానీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీతో ఎలా బిహేవ్ చేసినా వాళ్ళు మిమ్మల్ని అయితే బాధ పెట్టే అవకాశమే లేదు అని క్లియర్గా చెప్తున్నారండి. వాళ్ళు చాలా టాక్సిక్, ఫ్రాడ్స్, చీటర్స్ అంటారు కదా, అలాగా ఇలా కత్తులు వెనకాల పెట్టుకొని నమ్మించి కొన్ని రోజుల తర్వాత బ్యాక్ స్టంప్ వేసే రకం ఇప్పుడు కూడా అలాగే ఉంది. పుట్టుకతో వచ్చింది గిట్టెదాకా పోదంటారు కదా, అలాంటి విత్తనాల్లో వీళ్ళు ఒకరు అనమాట. వీళ్ళంతా వద్దు ఇంకా మనకి, సరేనా? మన ఏంజల్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఏంజల్ మనకు కలెక్టివ్కి వాళ్ళ యొక్క పర్సన్ ఎవరున్నారో వాళ్ళ గురించి ఏం చెప్తున్నారు? Let go, మీరు అయిపోయింది, ఇంక వదిలేండి వాళ్ళకి అక్కడికి, మీరు మూవ్ ఆన్ అయిపోండి అని చెప్తున్నారండి. చాలా క్లియర్ మెసేజ్ అండి. ఏదో ఒక బ్రేకప్ సిచ్యువేషను లేదా చాలా బాధపడి ఉంటారు మీరు లైఫ్లో, అలాంటి దుఃఖం మీకు వద్దని చాలా క్లియర్గా ఏంజల్స్ చెప్తున్నారండి. The situation will improve. మీ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదుందో పాత ఇంకా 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 ఇంప్రూవ్ అవుతారు మీరు, సరేనా? బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి మీ లైఫ్లో. మంచి మ్యారేజ్ ఆఫర్, మంచి లవ్ ఆఫర్, మీరు కోరుకున్న లైఫ్, మీకు ఉండాలనుకున్న ఇల్లు, ఫ్యామిలీ అన్నీ అన్నీ ఉంటాయండి. ప్రజెంట్ మీరు చూడలేకపోయినా ఏంజల్ చెప్తుంది మీకు, ఖచ్చితంగా మీకు ఉంది లైఫ్లో చాలా మంచి లైఫ్ ఉంది మీకు, ఓకేనా? మీరు మూవ్ ఆన్ అయిపోండి, దానికి మించింది ఇస్తానంటున్నారు angel. It's up to you, up to you. నువ్వేం చేస్తావో నీ ఇష్టం, నువ్వు ఏ పని చేసినా నేను నీతోనే ఉంటాను అని చూపిస్తున్నారు చూడండి ఎంత అందంగా ఏంజిల్ మీ వెనకాల ఇలా ప్రొటెక్షన్ ఇస్తున్నారు వాళ్ళు, సరేనా? ఇంకా చెప్పండి ఏంజిల్. మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్ ఎంతమంది ఉన్నారంట. మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, సరేనా? ఎవరైనా దేని గురించైనా తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ చేయండి. ఇంకా చెప్పండి ఏంజిల్. Get more information. మీరు జాబ్కి ఏదైనా అప్లై చేయాలనుకుంటే లేదా ఏదైనా పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ని అది ఏ రకంగా అయినా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదంటే మీకు ఎవరి గురించి అయినా, పాత వాళ్ళ గురించి కాదండి, అది అయిపోయింది, అది ఇంకా వచ్చేసారు, దాని నుంచి మీరు పూర్తిగా బయటకు వచ్చేసారు, ఆ గేట్లు క్లోజ్ అయిపోయినాయి. ఇంకా జీవితంలో మీరు ముందుకు వెళ్ళడానికంటే ఏం చేయాలి, లేదా వాళ్ళ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళరు ఇంకా, సరేనా? వాళ్ళ నుంచి ఎలా బయటకు రావాలి కంప్లీట్గా, మీరు ఆ లైఫ్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, అవ్వనివ్వట్లేదు వాళ్ళు అసలు. ఇంకా పర్సన్ గురించి వద్దేయండి, వదిలేయండి ఇంక మీరు, సరేనా? మీరు అడగాలనుకుంటే వేరేది ఏదైనా అడగండి ఇంక మీరు నన్ను, ఎందుకంటే ఏంజల్స్ రానివ్వరంట. ఈ మెసేజ్ ద్వారానే మీకు 2-3 కన్ఫర్మేషన్లు ఇచ్చేసారు, సరేనా? ఇంకా చెప్పండి ఏంజల్.
Ask your angel. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏంజల్స్ని అడగండి. మీకు తెలియంది ఏదైనా ఉంటే నన్ను అడగండి, సరేనా? తెలియంది ఏదైనా అంటే మీ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవుద్దంట, ఓకేనా? ఇప్పుడు మీకు హెల్త్ ఏదైనా ప్రాబ్లం ఉంది, అక్కడ ఏమైందో తెలియట్లేదు, డాక్టర్స్ చూపించినా తెలియట్లేదు, అలాంటి సిచ్యువేషన్స్లో నేను హెల్ప్ చేస్తాను. ఏమైంది ఏంటి, మీరు కొత్త పర్సన్ మీ లైఫ్లోకి రానిద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు పాత వాళ్ళ చేస్తారా లేదా వాళ్ళు మంచి వాళ్ళేనా, లేదా ఒక పర్సన్ డౌట్గా అనిపిస్తున్నాడు, తన ఫ్యూచర్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా, మ్యారేజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, లేదా మ్యారేజ్ ప్రపోజల్ వస్తే వాళ్ళ లైఫ్తో ఎలా ఉంటుంది, వాళ్ళు ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు కనిపించేది కాకుండా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నిజంగా మంచి బుద్ధితోనే వస్తున్నారా లేదా ఇది నేను చెప్పగలను, సరేనా? ఇక్కడ ఏంటంటే క్లియర్గా 10 and 10 clock అండి, ఖచ్చితంగా చెప్పగలను నేను. Peaceful resolution. Angels మీకు ఎప్పుడు పీస్ఫుల్ రిజల్యూషనే ఇవ్వడానికి చూస్తారంట, మీకు మంచి చేయడానికే చూస్తారంట, అది ఏ రకంగా అయినా సరే, సరేనా? దేని గురించి ఎక్కువ బాధపడద్దు. అది మీకు నచ్చట్లేదా, ఇబ్బంది పడేలా ఉందా, ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగి బయటకు వచ్చేయండి, లేదా మీకంటూ సొంతంగా ఏదో ఒక పని మొదలెట్టుకోండి, మీ ఫోకస్ని షిఫ్ట్ చేయండి, అంతేగాని గతంలో ఉండిపోవద్దు, దానివల్ల ప్రయోజనం లేదు. ఇంకా చెప్పండి ఏంజల్. వెయిట్. మీరు ఏదైనా చేద్దాం అనుకుంటే, ఏదైనా పర్సన్ గురించి ఏమంటారు కంప్లైంట్ చేద్దాం అనుకుంటే వెయిట్, ఇది రైట్ టైం కాదు. మీ జాబ్ మానేద్దాం అనుకున్నా రైట్ టైం కాదు. మీరు ఏదైనా ఎవరికైనా చెప్పాలనుకుంటే, చెప్పాలి అంటే ఏంటి, ఒక రకంగా కంప్లైంట్, ఒక సిచ్యువేషన్ మార్చేసేది, మనం క్లారిటీ తెచ్చుకునేది కాదు, కమ్యూనికేషన్ చేసేది కాదు. క్లారిటీ. ఇప్పుడు నేను వాళ్ళు బాధపడుతున్నారు, నేను ఎవరికో కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళు నన్ను పర్సనల్గా బాధపడుతున్నారు, మా తల్లిదండ్రులు చెప్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఏదన్నా తల్లిదండ్రులు చెప్పండి, సరేనా? మీ సిస్టరు, మీ బ్రదరు, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. మీరు ఇంట్లో వాళ్ళకి చెప్పకపోతే బయట వాళ్ళకి లోకువ. Ask for help from others, confirmation, ఓకేనా? ఎమోషనల్ సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. అలాగనే హాయ్ బాయ్ గుడ్ నైట్లు చెప్పే మీ దోస్తులకు చెప్పారనుకోండి, ఎవరు ఎలా ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో తెలీదు. 11 33 ఒకటికి మూడింతలు తిరిగిస్తారు మీకు వాళ్ళు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ చెప్పండి, సరేనా? ఇవి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.